నమస్తే, TejNews స్వాగతం. కుత్బుల్లాపూర్‌లో జాగృతి జనం బాట. జాగృతి జనం బాటలో భాగంగా ఈ నెల డిసెంబర్ ఐదవ తారీఖున తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవిత ఆధ్వర్యంలో జరిగే జాగృతి జనం బాట ప్రజా సమస్యలపై పోరాటం, ప్రజలతో మమేకం కార్యక్రమం ఆహ్వాన పత్రిక, పోస్టర్లను ఆవిష్కరించిన కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జాగృతి నాయకులు.
కొద్దిగా ముందుకు వస్తే రెండు మాటలు మాట్లాడేస్తాను.
జై తెలంగాణ. తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు గత నెల రోజులుగా తెలంగాణ అంతటా ఇప్పటి వరకు పది జిల్లాలలో కూడా జాగృతి జనం బాట పేరుతో యాత్ర చేస్తూ ప్రజల సమస్యలే ముఖ్యమైన ఎజెండాగా పెట్టుకొని ప్రజల సమస్యలను తెలుసుకొని అవి పరిష్కరించడానికి ముందుకెళ్తున్నారు. అదే క్రమంలో మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో కూడా ఈ నెల నాలుగు నుండి ఏడు తారీఖు వరకు పర్యటన చేస్తున్నారు. ఆ పర్యటనలో భాగంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి ఆ శుక్రవారం ఐదో తారీఖు రోజున కుత్బుల్లాపూర్ పర్యటన పెట్టుకున్నారు. ముఖ్యమైన ఎజెండా ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకొని వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ పరిష్కారం కోసం తెలంగాణ జాగృతి కల్వకుంట్ల కవితక్క గారు ముందడుగేస్తున్నారు. ప్రతిపక్షం చేయలేని పనులు, అధికార పక్షం చేయలేని పనులు కూడా కవితక్క గారు చేసి చూపిస్తున్నారు. అందులో భాగంగానే ఏదైతే మన మన కుత్బుల్లాపూర్లో ప్రతి ఒక్క డివిజన్ని, ప్రతి ఒక్క ఒక మున్సిపాలిటీని, ప్రతి దాన్ని కూడా టచ్ చేసి అక్కడున్న సమస్యలని ముఖ్యంగా లేవనెత్తి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నము, ఆ సమస్యల పరిష్కారాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో కలిగిన తెలంగాణ జాగృతి రాష్ట్ర మరియు జిల్లా స్థాయిలో ఉన్న నాయకులం అందరం కలిసి జాగృతి జనం బాట పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. ప్రజలందరికీ కూడా, కుత్బుల్లాపూర్ ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము, మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కవితక్క గారి దృష్టికి తీసుకురండి. ఎందుకంటే కవితక్క గారు ఏది మాట్లాడినా కూడా, తెలంగాణ జాగృతి ఏది మాట్లాడినా కూడా అది పరిష్కారం వైపే ఉంటుంది. కాబట్టి మీ సమస్యలను పరిష్కరించడం కోసం కవితక్క గారు మన వద్దకు వస్తున్నారు. మీరందరూ కూడా ఆ రోజు అక్కగారికి టైం కేటాయించి మన సమస్యలను తెలియజేసి పరిష్కరించుకోవాలని కోరుకుంటున్నాము. జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క.
జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క. తెలంగాణలో మరి జనం బాట పేరుతో ప్రజల కోసం, మరి ప్రజల సమస్యల కోసం, మరి సామాజిక తెలంగాణ కోసం మరి అక్కగారు నెత్తిపై భారం వేసుకొని మరి అన్ని జిల్లాలు తిరుగుతుంది, మీకు అందరికీ తెలిసిన విషయమే. మరి అదేవిధంగా కుత్బుల్లాపూర్లో కూడా ఈ యొక్క మల్కాజ్గిరి జిల్లా మరి పర్యటన కొద్దిగా లేట్ ఉండే, మరి ఇప్పుడు జిల్లాలలో ఈ యొక్క ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి, గ్రామస్థాయి సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి కొద్దిగా షెడ్యూల్ చేంజ్ చేసి మరి ఈ యొక్క ఈ యొక్క నెలలోనే మరి మేడ్చల్ జిల్లా పర్యటన జరగడం జరుగుతుంది. మరి ముఖ్యంగా కుత్బుల్లాపూర్కి ఐదున పొద్దున ఉదయాన్న పది గంటలకు మరి ఇక్కడ రావడం జరుగుతుంది. మరి సాయంత్రం వరకు అన్ని సమస్యల మీద పర్యటన చేసి మరి కుత్బుల్లాపూర్లో ఉన్న ప్రజల సమస్యలపై మరి ప్రభుత్వం దృష్టికి కానీ కేంద్ర ప్రభుత్వం దృష్టికి కానీ జటిలమైన సమస్యల మీద అక్కగారు మరి ప్రజల సమస్యల కోసం జనం బాటలో భాగంగా మరి కుత్బుల్లాపూర్కి వస్తున్నందుకు మరి కుత్బుల్లాపూర్ ప్రజలందరూ స్వాగతించి మరి ఎంత పెద్ద సమస్య ఉన్నా కానీ అక్కగారి దృష్టికి తీసుకురావాలని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటూ, మరి అదే కుత్బుల్లాపూర్లో ఉన్న గతం నుండి ఎన్నో సంవత్సరాల నుంచి జాగృతి జాగృతిలో మరి మరి నాయకత్వం వహిస్తున్నటువంటి మహిళా నాయకురాలు కానీ మరి స్థానిక జాగృతి నాయకులు కానీ మరి కుత్బుల్లాపూర్లో అన్ని జిల్లాల కంటే భిన్నంగా మరి మన కుత్బుల్లాపూర్లో ఘన స్వాగతం పలకాలని చెప్పేసి తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్కరు మరి నిబద్ధతతో ఈ మూడు రోజులు మరి వాళ్ళ పనులు ఏమున్నా కానీ కొద్దిగా టైం కేటాయించి మరి ఈ యొక్క కుత్బుల్లాపూర్ జనం బాటని ఘన విజయంగా మనము ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మా అందరికీ పేరు పేరున తెలియజేస్తూ, మరి మా యొక్క కుత్బుల్లాపూర్లో ముఖ్యంగా రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు అందరూ ఉన్నారు కాబట్టి సమిష్టిగా అందరం కలిసి మరి జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో మనం ఈ జనం బాట కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ రాష్ట్ర జిల్లా నాయకులకు, మహిళా నాయకురాలకు, మరి యువ నాయకులకు, మరి విద్యార్థి నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.